పోలవరం ప్రాజెక్టుపై వైసీపీ నేతల వ్యాఖ్యలకు ఎంపీ పుట్టా మహేష్ కౌంటర్ ఇచ్చారు. 2014 నుంచి 2019 మధ్య 68% పనులు పూర్తి చేశామన్నారు. కానీ వైసీపీ హయాంలో కేవలం 3.8% పనులు మాత్రమే చేశారన్నారు. 5 ఏళ్ల పాటు వైసీపీ ఏం చేసిందో చెప్పాలని డిమాండ్ చేశారు MP Putta Mahesh.
Polavaram project 2014 వరకు 5 to 6% project అయిందండి. 2019 కల్లా ప్రాజెక్టు 72% కంప్లీట్ అయింది. అంటే ఐదేళ్లలో ఆల్మోస్ట్ 78, 68% ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది. వీళ్ళ హయాంలో ఎంత కంప్లీట్ అయింది? వీళ్ళ హయాంలో 3.87% కంప్లీట్ అయింది. అంటే వీళ్ళు పనిచేస్తున్నారా? ఊరికే విమర్శలు చేయడం కాదు కదండి, పని చేశారా? మేము ఇవాళ చేశామని చెప్తున్నాం. ఇవాళ మేము ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ చేస్తాం. ఇవాళ డ్యామేజ్ ఎక్కడ జరిగింది?
పోలవరం ప్రాజెక్ట్ ఎంత డ్యామేజ్ జరిగిందో అర్థం కావడం లేదన్నారు ఎంపీ పుట్టా మహేష్.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
నిపుణుల కమిటీ రిపోర్టు వస్తే గానీ పనులు చేపట్టలేని పరిస్థితి ఉందన్నారు. 5 ఏళ్ల పాటు మీడియాను, ప్రతిపక్షాన్ని వైసీపీ ఎందుకు అనుమతించలేదని ప్రశ్నించారు ఎంపీ పుట్టా మహేష్.
అసలు కాఫర్ డ్యామ్ ఎక్కడ దెబ్బతినింది? అలాగే డైఫామ్ వాళ్ళు ఎక్కడ దెబ్బతినింది? ఎందుకంటే డైఫామ్ వాళ్ళు లోపల దెబ్బతినింది, పైన టోటల్ కొట్టుకొని పోయింది ఒకటి, లోపల కూడా కింద కూడా దానికి డ్యామేజ్ జరిగింది. ఇవాళ ఈ డ్యామేజ్ ఎక్కడ జరిగింది ఏంటి, దాని గురించి రిపోర్ట్ వస్తుంది. ఆ రిపోర్ట్ వచ్చినాక మనం ఏం చేయగలుగుతాము, టెక్నికల్గా ఈ ప్రాజెక్ట్ ఎట్లా ముందుకు తీసుకొని వెళ్తాం అనేది ఇంకా క్లారిటీ రావాల్సింది ఉంది. ఈ ఐదేళ్లలో మీడియానైనా కానివ్వండి, అలాగే అప్పుడు ఉండే సీఎం అయినా కానివ్వండి జగన్, అలాగే అప్పుడుండే మినిస్టర్ అయినా కానివ్వండి, ఎవరిని కూడా ప్రాజెక్టులకి అలో చేయలేదు. ఎందుకు అలో చేయలేదని అడుగుతున్నాం మేము. ఆ ప్రాజెక్టులకి మీరు అలో చేయాల్సింది కదా, మీడియాని లేకుంటే అపోజిషన్ వాళ్ళని అందరిని అలో చేసింటే అసలు ఏం జరిగిందో ఏమో మాకు అర్థమయ్యేది.